Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
నమస్కారం అండి. నేను doctor Sreeja Gurrala, urogynaecologist, laparoscopic and vaginal surgeon, Care Hospitals, Nampally. So ఈరోజు మనం early puberty అనే టాపిక్ గురించి మాట్లాడదాం. Early puberty అంటే ఏంటి అంటే పిల్లలు తొందరగా ఋతుస్రావణం వచ్చేయడం, అలాగే మగపిల్లల్లో కూడా ఎర్లీగా పెద్దవాళ్ళు అయిపోవడం అనమాట. అసలు ఇది ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఒక 1-2 ఇయర్స్ ముందే పిల్లలకి ఎందుకు చూస్తున్నాము ఈ early puberty అనేది అంటే, మన ఆహారపు అలవాట్లు, వ్యాయామం లేకపోవడం అనే ఫస్ట్ చెప్పాలి. ఆహారపు అలవాట్లు అంటే మనమే వాళ్ళని బయటకు తీసుకెళ్ళి జంక్ ఫుడ్ తినిపించడం కానీ, which is become a part of life. ఇప్పుడు మనం అది రెగ్యులర్గా చూస్తున్నాం. మనం ఒకవేళ బయటికి వెళ్ళలేదు అని అంటే మనమే ఫీల్ అవుతాం, బయటికి ఎందుకు తీసుకెళ్ళలేదు, అయ్యో పిల్లలకి బర్గర్ తినిపించలేదు, పిజ్జా తినిపించలేదు అని. ఇది పాతకాలంలో మనకి ఎవరు చెప్పలేదు, ఇలాంటివి ఉంటాయని కూడా మనకు తెలీదు. సో వెస్టర్నైజేషన్ ఎప్పుడైతే మనం తీసుకొచ్చామో ఆ కల్చర్ ప్రకారం మనం కూడా చేంజ్ అయిపోయాం. ఇది మనం గమనించాలి. సో బిస్కెట్స్ తినడం కానీ, చాక్లెట్స్ తినడం కానీ, ప్రతిరోజు ఇవ్వడం, ఇవన్నీ ఆటోమేటిక్గా పిల్లలకి దీన్ని అలవాటులాగా చేయడం, ప్యాక్డ్ ఫుడ్స్, అలాగే మీరు తాగే సోడా బాటిల్స్, ఈ కూల్ డ్రింక్స్ వల్ల కూడా షుగర్ అనేది చాలా ఎక్కువ ఉండడం అండ్ బాడీలో వెయిట్ ఎక్కువ అయిపోవడం, చైల్డ్హుడ్ ఒబెసిటీ, ఇవన్నీ ప్యారలల్గా జరుగుతాయండి. సెపరేట్ సెపరేట్ అనే చెప్పడానికి కూడా లేదు. ఎప్పుడైతే పిల్లల యొక్క వెయిట్ సడన్గా పెరుగుతుందో ఆటోమేటిక్గా ఈ ప్యూబర్టీ ఏజ్ అనేది కూడా ముందుకు వచ్చేస్తుంది. నార్మల్గా 12 ఏళ్ళు అయ్యే ప్యూబర్టీ ఇప్పుడు 9 లేదా 10 ఏళ్ళకే చూస్తున్నాం. అలాగే WHO కూడా నెమ్మది నెమ్మదిగా ఆ కేటగిరీని ముందుకు జరుపుతూ వెళ్ళిందనమాట. ఒకప్పట్లో 13 ఇయర్స్ నార్మల్ అయ్యేది, ఇప్పుడు 12 ఏళ్ళు నార్మల్ అయింది, 11 ఏళ్ళు కూడా నార్మలే అంటున్నారు. సో ఇలా ఎందుకు జరుగుతుంది అని అంటే చేంజెస్ మనం ఇంటి నుంచే స్టార్ట్ చేయాలి. లైఫ్ స్టైల్ చేంజ్ అంటే ఏంటి అంటారా? సో ఎక్సర్సైజ్కి పిల్లల్ని తీసుకెళ్ళండి. మీరు ఒకవేళ వాకింగ్కి వెళ్తున్నారంటే పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఆడిపించండి. ఉదయాన్నే లేవడం అలవాటు చేయండి. నైట్ తొందరగా పడుకోవడం అలవాటు చేయండి. స్క్రీన్ టైం తగ్గించండి. వాళ్ళు టీవీ చూస్తూ అన్నం తిన్నారు అని అంటే మీరు అన్నం అయిపోయింది అన్నంతవరకే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ అది కాదండి ఇంపార్టెంట్. వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళకి తెలియడం ఇంపార్టెంట్. తిన్నానా లేదా అని మైండ్కి అర్థం కావడం ఇంపార్టెంట్. మనం టీవీ పెట్టడం మాత్రం కంపల్సరీగా స్టాప్ చేయాలి. సో వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు మీరు అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినండి. టీవీ స్క్రీన్స్ అన్నీ ఆఫ్ చేయండి. అలాగే మొబైల్స్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుతూ కూడా తినొచ్చు. సో ఇది మీకు ఇంటరాక్షన్ పెంచుతుంది. పిల్లలు అసలు ఏం చేస్తున్నారు స్కూల్లో అనేది కూడా మీకు తెలుస్తుంది. వాళ్ళ బాడీలో ఏమైనా చేంజెస్ అవుతున్నాయా అనేది తల్లిదండ్రులే గుర్తించాలి. ఇండిపెండెంట్గా ఒక్కొక్క ఆర్గన్ కూడా డెవలప్ అవ్వడం స్టార్ట్ అవ్వచ్చు. అంటే చాలా చిన్నపిల్లలు కూడా మనం బ్రెస్ట్ డెవలప్మెంట్ చూడొచ్చు. మగపిల్లల్లో కూడా ఒబేస్గా ఉన్నప్పుడు వాళ్ళల్లో కూడా బ్రెస్ట్ అనేది ఫార్మేషన్ చూస్తూ ఉంటాం. టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ మగపిల్లల్లో ఉంటుంది. అది ఒబేసిటీలో ఇంకొక హార్మోన్ సహాయంతో ఆడపిల్లలకు హార్మోన్ లాగా మారిపోతుంది. దాని ద్వారా బ్రెస్ట్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. దీన్నే గైనకోమాస్టియా అంటారు. చిన్నపిల్లల్లో అలా జరుగుతుంది అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని వెళ్ళి కలవండి. అండ్ ఇది కంట్రోల్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కసారి ప్యూబర్టీ వచ్చిన తర్వాత వాళ్ళ హైట్ గ్రోత్ అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. సో గ్రోత్ ప్లేట్స్ అవి ఫ్యూజ్ అయిపోతాయి. ఆ తర్వాత మనం వాళ్ళని పొడుగవ్వడం అవుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగే ఫుడ్లో మనం ఇచ్చేటప్పుడు ఎంత జంక్ అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. జంక్ ఫుడే తినరు అంటారు, బట్ ఇంట్లో ఇచ్చే నూడిల్స్ కానివ్వండి అవన్నీ కూడా జంక్ కిందకే వస్తాయి. అది జనరల్గా మనం అది జంక్లా కూడా కన్సిడర్ చెయ్యం. బయట నుంచి ఏదన్నా ప్లాస్టిక్ ప్యాకెట్లో ఉన్న ఫుడ్ని తీసుకొచ్చి పిల్లలకి అది కుక్ చేసి ఇస్తే అది కూడా జంక్ ఫుడ్డే అవుతుంది. అలాగే కూల్ డ్రింక్స్ అండి. కూల్ డ్రింక్స్లో మనకి కనపడని లెవెల్ ఆఫ్ షుగర్స్ ఉంటుంది. ఆ కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయండి. మీరు బయటకు తీసుకెళ్ళి బిర్యానీ పెడుతున్నారు అన్నంత వరకు ఓకే, బట్ బిర్యానీతో పాటు ఆ కూల్ డ్రింక్ ఉంటుంది కదా, దాన్ని అవాయిడ్ చేయండి. అలాగే పిల్లలకి నేర్పించండి, బిర్యానీలో చికెన్ ముక్కలు లేదా మటన్ ముక్కలు మాత్రమే ఎక్కువగా తిను, మిగిలిన ఫుడ్ అనేది ఈక్వల్ పోర్షన్స్లో తినమని. ఎందుకంటే అన్నం ఒకటే తిని పిల్లలు ముక్కలన్నీ వదిలేస్తారు. సో వాళ్ళకి ప్రోటీన్ ఏం వెళ్ళదు, అదంతా వెళ్ళేది కార్బోహైడ్రేట్ అండ్ ఫ్యాట్ మాత్రమే. దానివల్ల ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఆ ఫ్యాట్ తగ్గించడం కూడా చాలా డిఫికల్ట్ అయిపోతుంది. సో చిన్నప్పటి నుంచి మనం ఏది నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు. ఎర్లీ ప్యూబర్టీలో వాళ్ళ రోల్ అని చెప్పడానికి లేదండి. పేరెంట్స్ రోల్ ఉంటుంది, టీచర్స్ రోల్ ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళ రోల్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇండిపెండెంట్గా కష్టపడాలి. ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి వస్తున్నారంటే పిల్లల కోసం ఏం తీసుకొస్తారు? చాక్లెట్ పెద్ద బార్ ఒకటి తీసుకొస్తారు. ఎంత పెద్ద బార్ తీసుకొస్తే అంత మంచి అంకుల్ అంత మంచి ఆంటీ అవుతారు. దాన్ని అవాయిడ్ చేయాలి. దాని బదులు వాళ్ళకి ఏదైనా డ్రాయింగ్ బుక్స్ తీసుకురండి, లేదా చదువుకోవడానికి ఇంకేదైనా తీసుకురండి. వాళ్ళకి హెల్దీ చాయిసెస్ మనం నేర్పిస్తే కానీ అర్థం కాదు. అమ్మ నాన్న కూడా ఇదే పని చేస్తున్నారు, సో మనం కూడా ఇదే పని చేద్దాం అనుకుంటారు. సినిమాకి తీసుకెళ్తున్నారంటే సినిమాలో పాప్కార్న్ కాదు, దాని బదులుగా ఇంకేదైనా ఆల్టర్నేటివ్ ఇప్పించండి. సో చిన్న చిన్న చాయిసెస్ మనం చేసినప్పుడే వాళ్ళు కూడా మారుతారు. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా స్మోక్ చేస్తుంటే పిల్లలు కూడా స్మోక్ చేయాలనిపిస్తుంది. అలాగే ఫుడ్ కూడా. ఒబెసిటీ అనేది ఇప్పుడు డిసీజ్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఒబీస్ అయిపోవడం నార్మల్ అయిపోయింది. అంటే లావుగా అవ్వడం పిల్లలకు కూడా బొద్దుగా ఉన్నారు అని ట్యాగ్లైన్ పెడుతున్నారు తప్పితే దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోవట్లేదు. Early puberty అనేది చాలా చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్. ఆ వయసులో ఉన్న పిల్లలకి మనం నేర్పించడం కూడా చాలా కష్టమే. ఒక menstrual hygiene ఎలా ఫాలో చేయాలి, ఒక ప్యాడ్ ఎలా పెట్టుకోవాలి, ఒకవేళ ఫుల్ అయితే ఎలా తెలుస్తుంది, ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించాలి. వాళ్ళకి అది సడన్గా ఇదేంటో నాకు తెలియదమ్మా అనే స్టేజ్లో వాళ్ళు ఉండకూడదు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవద్దు. సో ఇందులో మదర్ రోల్ చాలా ఉంటుంది, ఫాదర్ రోల్ కూడా ఉంటుంది. సో వాళ్ళకి స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అసలు మెన్సెస్ అంటే ఏంటి, వాళ్ళు ఎదిగేటప్పుడు ఏమేం చేంజెస్ వాళ్ళలో చూసుకోవచ్చు అని ఫ్రెండ్స్తో కంటే ముందు ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం అనే అలవాటు చేయండి. మీరు కంఫర్ట్ ప్రొవైడ్ చేయండి ఇంట్లో, సో that పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారు. సో early puberty చేంజెస్ అనేవి బ్రెస్ట్ డెవలప్మెంట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. బ్రెస్ట్ డెవలప్మెంట్ ఎప్పుడైతే చూస్తామో అప్పుడే కనుక మీరు డాక్టర్ దగ్గరికి సకాలంలో వెళ్ళగలిగితే ఆటోమేటిక్గా మనం నెక్స్ట్ వచ్చే చేంజెస్ని అవాయిడ్ చేయొచ్చు. సో పేరెంట్స్ కాన్షియస్గా ఉండండి, స్క్రీన్ టైమ్ని రెడ్యూస్ చేయండి. మీరు ఇచ్చే ఏ ఫుడ్ అయినా కానీ గమనించుకొని దానిపైన లేబుల్స్ చదివి పిల్లలకి ఇవ్వండి. నిల్వ ఫుడ్స్ని, ప్లాస్టిక్స్ నుంచి వచ్చే ఫుడ్స్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే బీపీఏ ఉండేదండి. సో సింగిల్ యూస్ ప్లాస్టిక్ మీరు కూల్ డ్రింక్ బాటిల్ కానివ్వండి, వాటర్ బాటిల్ కానివ్వండి, ఏదన్నా బయట నుంచి కొనుక్కొని తెచ్చుకున్నప్పుడు దాన్ని ఒక్కసారి మాత్రమే వాడి క్రష్ చేసి పడేసేయండి. దాన్ని పదే పదే మళ్ళీ రీయూస్ చేయడం, ఇళ్లల్లో ఇంకేదన్నా పర్పస్ కోసం వాడడం మాత్రం ఖచ్చితంగా మంచిది కాదు. ఆల్రెడీ అది ఆటోలలో, బస్సుల్లో తిరిగి ఆ వేడి అంతా తట్టుకొనే మన ఇంటి దాకా వస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ దాన్ని మనం రీయూస్ చేస్తున్నాము, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాము, దానిలో వేడి వేడి నీళ్ళు పోస్తున్నాము. ఇవన్నిటి వల్ల ప్లాస్టిక్ సీపేజ్ జరుగుతుంది. అది ప్లాస్టిక్ని మనం ఏదో రీయూజ్ చేస్తున్నామని కాదు, అది మన బాడీలోకి వెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఇది చిన్న చిన్న విషయాలే అనిపించచ్చు, బట్ యాక్చువల్లీ చాలా పెద్దవండి. జూమ్ చేసి చూడండి దేన్నైనా సరే. Thank you.